Welcome to our channel. నేను yagnamurthy. aamir khan స్వప్నం మహాభారతం. సో ఎప్పుడో 2018లో ఒకసారి ఆయన మహాభారతాన్ని తీయాలి, అందులో నటించాలి అనేటువంటి ఆకాంక్షను వ్యక్తం చేశాడు. ఇప్పుడు మరోసారి ఆయన తన డ్రీమ్ మహాభారతాన్ని తీయటమే అని చెప్పేసి స్పష్టం చేశాడు. సో 1000 కోట్ల రూపాయల డ్రీమ్గా దాన్ని ఆయన పేర్కొన్నాడు. అంటే ఇది ఒక సినిమాగా కాకుండా ఒక సిరీస్గా ఆ సినిమాని తీయాలని ఉంది అని చెప్పేసి ఆయన చెప్పాడు. ఎందుకంటే మహాభారతాన్ని ఒకే ఒక్క సినిమాగా తీయటం అనేది సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. అందులో ఉన్నటువంటి 18 పర్వాలను వివరించి చెప్పాలంటే ఆ 18 పర్వాలను ఎంత క్రిస్ప్గా చెప్పాలని ప్రయత్నం చేసినా మొత్తం ఒక సింగిల్ మూవీలో చెప్పడం అనేది అసాధ్యమని చెప్పాలి. మరి అలాంటి మహాభారతం మనం ఇతిహాసంగా పేర్కొంటాము. వ్యాసం భగవానుడు రాసినటువంటి, వ్యాస మహర్షి రాసినటువంటి ఆ మహాభారతం భారతీయులకు ఒక పంచమ వేదం లాంటిది అని కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఆ మహాభారతం ఆధారంగా ఎన్ని సినిమాలు ఎన్ని భాషల్లో వచ్చాయో లెక్కలేదు. ఒక తెలుగులో కూడా ఆ మహాభారతాన్ని ఆధారం చేసుకొని అనేక సినిమాలు వచ్చాయి. ఒక మాయాబజార్, ఒక ఎపిక్, ఒక క్లాసిక్, ఒక నర్తనశాల జకార్తా ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శింపబడి ఎస్వి రంగారావు గారికి ఒక ఉత్తమ నటుడిగా పురస్కారాన్ని సాధించి పెట్టినటువంటి సినిమా. ఆయన కీచకుడుగా ఆ సినిమాలో నటించాడు. అలాగే ఒక పాండవ వనవాసం, ఒక శ్రీకృష్ణార్జున యుద్ధం, శ్రీకృష్ణావతారం, శ్రీకృష్ణ సత్య, ఇట్లా ఆ మహాభారతాన్ని బేస్ చేసుకొని వచ్చినటువంటి సినిమాలు లెక్కలేనని చెప్పాలి. మరి అలాంటి ఆ మహాభారతాన్ని సో అందులో వీరాభిమన్యు సినిమాను కూడా మనం చేర్చాలి. శోభన్ బాబు కథానాయకుడిగా నటించినటువంటి సినిమా, ఒక దానవీర శూరకర్ణ, ఒక కురుక్షేత్రం, ఇవన్నీ కూడా మహాభారతం ఆధారం చేసుకుని వచ్చినవే కదా. అందులో చాలా సినిమాలు ఇప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ క్లాసిక్స్గా తెలుగు చలనచిత్రసీమలో నిలిచిపోయాయి. మరి అలాంటి మహాభారతం హిందీలో కూడా ఎన్నో సినిమాలు వచ్చాయి. కానీ 80ల్లో వచ్చినటువంటి ఆ మహాభారతం సిరీస్ ఏదైతే ఉందో, టీవీలో వచ్చినటువంటి mahabharat, b r chopra రూపొందించినటువంటి మహాభారతం, దాన్ని చూడటానికి అది భాషతో నిమిత్తం లేకుండా అందరూ కూడా దేశంలోని జనమంతా కూడా ఎక్కడ టీవీ సెట్లు ఉంటే అక్కడ అందరూ కూడా వచ్చే సమయానికి ఆ టీవీ దగ్గర కూర్చొని చూడటం అనేది ఇప్పటికీ చాలామంది కళ్ళ ముందు మెదులుతూనే ఉంటుంది. అప్పటికింకా శాటిలైట్ ఛానల్స్ అనేవి రాలేదు. దూరదర్శన్లో వచ్చేటువంటి ఆ సీరియల్ చూడటానికి అందరూ కూడా కళ్ళు కాయలు కాచేలా ఆ ఆదివారం కోసం ఎదురు చూస్తూ రావటం చాలామందికి ఇప్పటికీ కూడా గుర్తుండే ఉంటుంది. మరి అలాంటి మహోన్నతమైనటువంటి మహాభారత గాథను చలనచిత్రంగా తీయాలంటే చిన్న విషయం కాదు కదా. అందుగురించే 1000 కోట్ల బడ్జెట్ తోటి ఒక సిరీస్ లాగా దాన్ని తీస్తాను అని చెప్పి aamir ఖాన్ చెప్తున్నాడు. మరి అందులో తను నటిస్తాడా లేదా అనేది ఇప్పటికైతే స్పష్టం చేయలేదు. కానీ స్టార్స్ అనే వాళ్ళని పెట్టుకోకుండా ఆ పాత్రలకి, ఆయా పాత్రలకి ఎవరైతే సరిగ్గా సరిపోతారో అలాంటి వాళ్ళని, ఇక్కడ స్టార్డమ్ అనేది అస్సలు లెక్కలోకే తీసుకోను అని కూడా చెప్తున్నాడు. లార్డ్ ఆఫ్ the rings అనే ఒక సిరీస్ లాగా వచ్చిన సినిమా ఎంత ఘన విజయాన్ని సాధించిందో సినీ ప్రియులకు బాగానే తెలుసు. సో దాని ఎంతో క్వాలిటీతో, ఎంతో గొప్పదైనటువంటి విఎఫ్ఎక్స్ వర్క్ తోటి ఆ లార్డ్ ఆఫ్ the rings సిరీస్ని చిత్రీకరించారు. మరి ఆ కోవలో అంటే అంత క్వాలిటీతోటి ఆ మహాభారతాన్ని తెరకెక్కిస్తానని చెప్పేసి aamir ఖాన్ చెప్తూ ఉన్నాడు. స్క్రిప్ట్ వర్క్ మొదలు పెడతానని కూడా, త్వరలోనే మొదలు పెడతానని కూడా చెప్తూ ఉన్నాడు. సో ఎప్పటికీ తయారవుతుంది, ఏంటి ప్రాజెక్ట్ ఎప్పుడు మొదలవుతుంది అనేటువంటి విషయాలు మాత్రం ఇంకా ఆయన స్పష్టంగా వ్యక్తం చేయలేదు. కానీ బట్ మహాభారతాన్ని తెరకెక్కించడం అనేది చాలా కత్తి మీద సాము లాంటి ఒక వ్యవహారం అనే సంగతి ఆయనకు బాగా తెలుసు. ఏ మాత్రం తేడా జరిగినా ఏమవుతుందో రామాయణం ఆధారంగా వచ్చినటువంటి ప్రభాస్ రామునిగా, కృతి సనన్ సీతగా నటించినటువంటి ఆదిపురుష్ సినిమా మనకు చూపించింది. అంటే ఒక నిర్లక్ష్య భావనతో అలాంటి ఇతిహాసాల్ని సినిమాలుగా తీయకూడదు అనేది ఆదిపురుష సినిమాతో చాలా స్పష్టంగా తేటతెల్లమైంది. కాబట్టి చాలా బాధ్యతతోటి, ఎందుకంటే అది మన భారతీయుల్లో, భారతీయ సంస్కృతిలో ఇంకిపోయినటువంటి, మన రక్తాల్లో మన నరాల్లో ఇంకిపోయినటువంటి ఇతిహాసాలు రామాయణ మహాభారతాలు. సో వాటి మీద ఎంతోమంది కోట్లాది మంది మనోభావాలు కూడా ఆధారపడి ఉంటాయి. పాండవుల గాథను, కౌరవుల గాథను శ్రీకృష్ణ పరమాత్ముడు మరి ఎలా ఆ కురుక్షేత్ర సంగ్రామ మహాసంగ్రామం జరిగింది, ఎందుకు జరిగింది, దాయాదులైనటువంటి పాండవులు కౌరవులు ఎందుకు ఆ కురుక్షేత్ర సంగ్రామంలో కొన్ని లక్షల మందిని కోల్పోతామని, తమ బంధువుల్ని కానీ తమ సైన్యాన్ని కానివ్వండి, తమ సొంత మనుషుల్ని కోల్పోతామని తెలిసి కూడా ఎందుకు తలపడ్డారు, భగవద్గీత ఎలా ఉద్భవించింది, తన వాళ్ళందరినీ చూసి, తన బంధువర్గాన్ని చూసి, ఎదుటి పక్షంలో ఉన్న వాళ్ళని కకావికలమైన మనసుతోటి అర్జునుడు నేను యుద్ధం చెయ్యను అని అస్త్ర సన్యాసం చెయ్యబోతే శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్పాడు, అదే తర్వాత భగవద్గీతగా ఎలా మారింది ఆ శ్రీకృష్ణుడు చెప్పినటువంటి విషయాలు. నీ ధర్మం నువ్వు నిర్వర్తించు అని ఆయన చెప్పినటువంటి ఆ గీతా సారాంశం ఏదైతే ఉందో అది ఇప్పటికీ కూడా ఆ భగవద్గీతనే మనం ఆరాధిస్తాం. అందులో విషయాల్ని, శ్రీకృష్ణుడు చెప్పినటువంటి విషయాల్ని ఆచరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. మరి అలాంటి మహాభారతాన్ని aamir khan తీస్తానంటున్నాడు. నిజానికి అది కేవలం aamir khan డ్రీమ్ ప్రాజెక్టు మాత్రమే కాదు, రాజమౌళి డ్రీమ్ ప్రాజెక్టు కూడా. ఎప్పుడో చెప్పాడు ఆయన మహాభారతాన్ని తీయాలని ఉంది అని చెప్పేసి. కానీ ఆయన కంటే ముందు ఆయన ఇప్పుడు మహేష్ బాబు తోటి ఒక సినిమా తీస్తూ ఉన్నాడు, SSMB 29 అనే పేరుతోటి. అది అంటే వర్కింగ్ టైటిల్, అది ఇంకా టైటిల్ అయితే అసలు టైటిల్ పెట్టలేదు. మరి ఆయన ఆ ప్రాజెక్ట్లో ఉన్నాడు. దానికంటే ముందు అసలు మహాభారతాన్ని తీయాలని తన కళని చెప్పాడు. రాజమౌళి మహాభారతం ఎలా ఉంటుందో అని చెప్పి ఎప్పుడో చాలా రోజుల నెలల సంవత్సరాల క్రితమే దాని గురించినటువంటి సమాలోచనలు జరిగాయి, ఊహాగానాలు జరిగాయి. అలాగే తమిళ దర్శకుడు లింగుస్వామి కూడా ఆయన కూడా 600-700 కోట్ల బడ్జెట్ తోటి మహాభారతాన్ని తీయాలనుకుంటున్నా అని చెప్పేసి ఆయన కూడా చెప్పాడు. మరి ఎంతమంది డ్రీమ్ ప్రాజెక్టులు అది. ఇప్పుడు aamir khan తను చెప్పాడంటే ఖచ్చితంగా రంగంలోకి దిగుతున్నాడు అన్నమాట. త్వరలోనే ఆయన సితారే జమీన్ పర్ అనే సినిమాతో మనం ముందుకు రాబోతున్నాడు. తారే జమీన్ పర్కి సీక్వెల్. ఇంతకుముందు ఆయన చేసినటువంటి సినిమాలు థగ్స్ ఆఫ్ హిందుస్థాన్, అలాగే ఇంకో సినిమా ఏదో, ఇవి అన్నీ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెయిల్ అయ్యాయి. సో అందు గురించి ఆయన లాల్ సింగ్ చద్దా, ఆ థగ్స్ ఆఫ్ హిందుస్థాన్ అలాగే లాల్ సింగ్ చడ్డా, ఈ రెండు సినిమాలు కూడా ఫెయిల్యూర్ అవడంతో ఆయన మీద ఒత్తిడి చాలా పెరిగింది. అందుకని ఆయన ఆచితూచి వ్యవహరిస్తున్నాడు. ఇప్పుడు మహాభారతాన్ని అనౌన్స్ చేశాడు. మరి చూద్దాం ఎప్పుడు అది వాస్తవ రూపం ధరిస్తుందో, ఆయన ఎలా ఆ ప్రాజెక్ట్లో, పైగా డైరెక్టర్లు కూడా ఒకరు కాదు కొంతమంది డైరెక్టర్లు పనిచేస్తారంటున్నాడు. ఒకరు కాకుండా మరి కొంతమంది ముగ్గురో నలుగురో పనిచేస్తే మరి ఎలా ఆ శైలిలో మార్పులు వస్తాయి కదా, ఆ స్టైల్లో మార్పులు వస్తాయి కదా, మరి దాన్ని ఎలా ఆయన సమన్వయం చేస్తాడు? ఇవన్నీ కూడా చాలా ఆసక్తిని రేకెత్తిస్తున్నటువంటి ప్రశ్నలు. మరి రాబోయే రోజుల్లో మహాభారత సినిమా గురించినటువంటి మరిన్ని అప్డేట్స్ మనం పంచుకుందాం.